అమ్మవారికి. మంగళం నీరాజనాం సందర్శయామి. అందరూ పైకి లెగవండి. హారతి తీసుకున్న తర్వాత స్వామివార్లు అక్షతలు పుష్పాలు ఇస్తారు, పట్టుకోమనండి. ఓం నాథాయ రాజాయ ప్రసక్త సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమేం కామాన్ కామ కామాయ భక్తో కామేశ్వరే వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్బ్రహ్మ ఓం తత్పరో నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం శ్రవోత్తుషు తం యజ్ఞస్తం వషట్కారస్వం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వ ప్రజాపతిః త్వం తదాంగాపో జ్యోతిరసామృతం బ్రహ్మలోక్మానశ్వరాం ఏషాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణు త్వం బ్రహ్మలోకమశ్వరాం. బ్రహ్మాధిపతిర్బ్రహ్మాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
అందరూ కూడా కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. ఓం జ్ఞానికాంచ పాపాని ఏకజన్మాం భగవానక
తాని తాని వినశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
భగవద్రాత్రేణ ఉద్ధాత్మాస్మి మహామయా.
పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలే.
అన్య అందరూ కూడా పలకండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పాహి మాం రక్ష మాం రక్ష మాం పాహి మాం పరమేశ్వరి స్వరూపిణి శ్రీ వారాహి దేవ్యే నమో నమః. ఇది గుప్త వారాహి నవరాత్రి ప్రథమ దివసే ధ్యానపూర్వక వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్ప సహిత ప్రదక్షిణ త్రయ నమస్కారం సమర్పయామి. వరుసగా వెళ్ళి అమ్మవారి పాదాల వద్ద అక్షర పుష్పాలు ఉంచేసి నమస్కారం చేసుకోండి. ఒక్కొక్కరుగా వెళ్ళండి, అటే వెళ్ళండి. శ్రీమన్మహాదేవత సర్వాత్మా ప్రసన్న భవంతే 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 సర్వం శ్రీనారాయణే అస్తు శ్రీమన్మహాశ్రీవారాహి దేవి సంపూర్ణ అనుగ్రహాకరుణాకటాక్ష వీక్షణాబల సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. ఓం శాంతి శాంతి శాంతి. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి. ఈ రోజున శ్రీ వారాహిదేవి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రుల మహోత్సవంలో భాగముగా మొదటి రోజున అమ్మవారి యొక్క పూజ ముగిసినది. మరలా సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమయ్యి పదింటి వరకు అమ్మవారి యొక్క శ్రీచక్ర ముందుగా గణపతి పూజ, తదుపరి శ్రీచక్రార్చన.
బ్రహ్మాండ నాయకి శ్రీ కనకదుర్గామాత అమ్మవారి సన్నిధిలో కృష్ణానది తీరమున వేంచేసి ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి సమేత శ్రీ మహాగణాధిపతి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ యొక్క పార్వతీ పరమేశ్వర సమేతముగా శ్రీ ఆంజనేయ స్వామి వారి అందరూ కూడా స్వయంభూమై కృష్ణానది తీరమున భక్తులందరికీ కూడా మరి కోరిన కోరికలు తీరుస్తూ ఈ యొక్క హరిహర క్షేత్రమునందు కూడా వేంచేసి ఉన్నారు. అటువంటి హరిహర క్షేత్రముందు మనం ఈరోజు ఆషాఢ మాస శుక్ల మరి పాడ్యమి రోజు శ్రీ వారాహి నవరాత్రులు ప్రారంభిస్తున్నాము. ఈ వారాహి నవరాత్రులు ఎందుకు చేస్తున్నామంటే అందరూ తెలిసిందే, అమ్మవారు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే దేవి నవరాత్రులు అంటే ఆశ్వయుజ మాసంలో స్టార్ట్ అయ్యి అందరికీ ఆ నవరాత్రులు అమ్మవారి దేవి దేవి నవరాత్రులే తెలుసు. కానీ వారాహి నవరాత్రులు అందరికీ తెలియదు. కానీ ఎప్పటి నుంచి వారాహి అమ్మవారిని కొలుస్తున్నామంటే దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కొలుస్తున్నాము. కానీ ఈ వారాహి అమ్మవారు శక్తిపీఠాలు దాదాపు నూట ముప్పై ఆరు నూట నలభై దాకా మన ఇండియాలో మన భారతదేశంలో మరి పూజలు అందుకుంటూ ఉన్నటువంటి క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ఆ క్షేత్రాలలో మన పరివార ప్రాంతాల్లో కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. కానీ ఈరోజు వారాహి అమ్మ.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃసరతి భూతేషు గుహాయాం శ్రవోత్తుషు తం యజ్ఞస్తం వషట్కారస్వం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః సంతరామాజ్యోతిర్వసం.